పోయింది అనుకున్న కరోనా మళ్లీ వచ్చింది. ఇప్పుడిప్పుడే హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటున్నారు జనాలు. కానీ మళ్ళీ మాస్క్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. దీనికి కారణం కేరళలో కరోనా కొత్త వేరియంట్ బయటపడటమే. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కోవిడ్ కేసులు పెరగడం, కేరళ రాష్ట్రంలో కొత్త వేరియంట్ వెలుగు చూసిన క్రమంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇంతకు ముందు కరోనా సమయంలో తీసుకున్న జాగ్రత్తలు మరోసారి తీసుకోవాలని అన్ని రాష్ట్రాలను హెచ్చరిస్తుంది. అయితే కరోనా వైరస్ కొత్త వేరియంట్ జేఎన్ వన్ ఇటీవల కేరళలో బయటపడింది. ఇక్కడే కాదు, ముప్పై ఎనిమిది దేశాల్లో ఈ కొత్త వేరియంట్ను గుర్తించినట్టు తెలుస్తుంది. కాగా తాజాగా కరోనా వైరస్ బారిన పడి దేశవ్యాప్తంగా ఐదుగురు మరణించడం ఆందోళన కలిగిస్తుంది. కేరళలో కొత్త వేరియంట్ వ్యాప్తితో పొరుగు రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. ఇప్పటికే కర్ణాటక రాష్ట్రంలో అరవై ఏళ్లు పైబడిన వారు తప్పనిసరిగా మాస్కులు ధరించాలని అక్కడి ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. మిగతా రాష్ట్రాలు కూడా కరోనా వ్యాప్తిని పరిశీలిస్తున్నాయి. ఈ వైరస్ సోకితే జ్వరం, ముక్కు కారటం, గొంతు నొప్పి, తలనొప్పి, దగ్గు వంటి లక్షణాలు కనిపిస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఈ కొత్త వేరియంట్ జేఎన్ వన్ వైరస్ వ్యాప్తి చెందకుండా శానిటైజర్తో తరచూ చేతులు శుభ్రం చేసుకోవాలని వైద్య నిపుణులు పేర్కొన్నారు. అయితే ప్రజలు తప్పనిసరిగా మాస్కులు వాడాలని, సామాజిక దూరం తప్పనిసరిని అధికారులు హెచ్చరిస్తున్నారు. కరోనాతో ముఖ్యంగా వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారందరూ అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ వేరియంట్ వేగంగా వ్యాప్తి చెందుతున్న దృష్ట్యా రద్దీగా ఉండే ప్రాంతాలకు వెళ్లవద్దని సూచించారు. పైన పేర్కొన్న లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్య పరీక్షలు చేయించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ల పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది.